ఇక్కడ పెరటి చెట్లు చూడండి, మినీ పండ్ల చెట్లు ఎలా కాశాయో. వావ్ సూపర్ కదూ, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మనం కూడా ఇలాంటి పండ్ల చెట్లు పెంచుకోవాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి, రైతులు ఎలా పంట వేశారు. ఆర్టిస్టు బొమ్మ గీసినట్టుగా ఉంది. రైతులు కూడా కళాకారులే. ఆ పచ్చటి అన్ని పంట పొలాలు. టోటల్గా చూస్తే ఇలా బొమ్మ కనపడుతుంది. నిజంగా వండర్ కదూ. ఆ రైతులకు హ్యాట్సాప్ చెప్పాలి. ఇక్కడ చూడండి, జింకలన్నీ ఒకే చోట ఉంటే ఎంత చూడముచ్చటగా ఉంటుందో. ఇన్ని జింకలు ఒకే చోట ఉండడం చాలా అరుదు. ఇది నిజంగా వండరే. భలే ఉన్నాయి జింకలు. ఇక్కడ చూడండి పబ్లిక్లో ఎలా తిరుగుతున్నాయో బుజ్జి బుజ్జి జింకలు. ఇక్కడ ఈ అమ్మడికి చేతి చేతుల మీద ఇలా రంగులు వేసింది, గోరింటాకు టైపు. చూడండి ఎంత బాగున్నాయో. రకరకాల డిజైన్లు చేతుల మీద, టాటూలాగా. టాటూనేనా అమ్మడు, మీ టేస్టే వేరు. ఇక్కడ కొన్ని నోట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఈ నోట్లు చాలామంది చూసి ఉండరు కదా, ఈ వీడియోలో చూడండి.
ఇక్కడ చూడండి, పాము ఆకారాలున్న చేతి కర్రలు భలే ఉన్నాయి కదూ. మీకు ఎక్కడైనా కనిపిస్తే మీ పెద్దవాళ్ళకు కొనివ్వండి, చాలా నైస్గా ఉంటాయి. చూడండి, పాముల ఆకారాలు ఎలా వేశారో చేతి కర్రల మీద. వృద్ధులకు భలే అట్రాక్షన్గా ఉంటాయి ఇలాంటి కర్రలు. ఇక్కడ చూడండి, ఎడారిలో ఒంటెల సరస్సు. ఒక్క ఒంటె కనపడితేనే పిల్లలు పెద్దలు ఎగబడి చూస్తారు. మరి ఇక్కడ గుంపులు గుంపులుగా ఉన్న ఒంటెలను చూడండి. ఎడారిలో సరస్సు. ఇక్కడికి వచ్చి అవి నీళ్లు తాగి వెళుతూ ఉంటాయి. చూడండి, ఎంత గుంపుగా వచ్చి ఈ సరస్సులో నీళ్లు తాగి వెళతాయి. ఇక్కడ చూడండి, కొంతమంది మహిళలు వీళ్ళు డ్రమ్స్ వాయిస్తే దిమ్మ తిరగాల్సింది. మహిళలు ఇలా నేర్చుకొని ప్రోగ్రాములకు వెళితే ఉపాధి కూడా లభిస్తుంది. మహిళలు ఇలా డ్రమ్స్ వాయించడం నిజంగా ఆనందంగా ఉంది. సూపర్. ఇక్కడ చూడండి, కరెన్సీ నోట్లతో రకరకాల బొమ్మలు. కుక్క బొమ్మ, షర్టు ఐరన్ చేసినట్టుంది. చాలా బాగున్నాయి. ఇలా కరెన్సీ నోట్లతో వాటిని మడిచి అందంగా ఎలా డిజైన్ చేశారో చూడండి. నిజంగా కళాకారులకు హ్యాట్సాప్ చెప్పాలి. పిల్లలకు త్రీ డి చేపలు చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి చేపలు కొని పిల్లల దగ్గర పరిస్తే వాటి మీద కూర్చొని చక్కగా ఆడుకుంటారు. నిజంగా సూపర్.
ఇక్కడ ఫోటోలో చూడండి, అతుకుల బట్టలు, చీరలు కానీ షర్ట్స్ కానీ ఎంత బాగున్నాయో. లుకింగు ఒక ప్రత్యేకంగా ఉంది. నైస్. ఇలా రంగురంగుల షర్ట్లు, ప్యాంట్లు, షార్ట్లు, లేడీస్ అండ్ జెంట్స్. ఇక్కడ టమోటా చెట్టు చూడండి, ఎంత ఏపుగా పెరిగిందో. ఒక జడలాగా ఉంది. కాయలు చూడండి, టమోటా కాయలు ఎలా వరుసగా ఉన్నాయో. పెరట్లో ఇలాంటి మొక్క ఉన్న కూరకు ఉపయోగపడుతుంది. చూడండి ఎలా ఏపుగా పెరిగిందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సొరకాయల్ని వాటి మీద రంగులేసి పాములుగా ఎలా డిజైన్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా సొరకాయలు, వాటికి ఇలా రంగులేసి పాముల్లాగా ఎలా డిజైన్ చేశారో చూడండి. నిజంగా వండర్ కదూ.